ఎంపీటీసీ కృష్ణానాయక్ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మన పార్టీ బలోపేతానికి కృషిగా మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు గ్రామాల్లో పార్టీని పటిష్టంగా చేయడానికి, అలాగే ఇప్పుడు చాలా మంది కొంతమంది ఏదైనా కొన్ని విషయాలు జరిగినప్పుడు, ఏదైనా కొన్ని ఇష్యూస్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మన మీద వచ్చినప్పుడు, ఏదో కూటమి సభ్యులు వచ్చినప్పుడు కొందరు కావాల్సిన మనలో మనకు సరిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అప్పుడు అయ్యే వాడు మా వాడు వీడు మా మన పార్టీ కాదనేస్తారు తొందరగా. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మనకందరికీ గుర్తించి, మీరందరూ మీ దగ్గర ఎవరి దగ్గర అయితే కార్డు ఉంటుందో మనందరినీ జగన్ సార్ చూస్తూ ఉంటాడు. అట్లా ఆ పార్టీని మరింత బలోపేతం చేసి రాబోయే ఎన్నికల్లో జగన్ సార్ని మళ్ళీ అత్యధికంగా గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇంకా పెద్దలు ఎంపీపీ అమర్నాథ్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా నేను మాట్లాడుకుంటున్నాను.
రాష్ట్ర ఆర్గనైజేషన్ మరి వజ్రభాస్కర్ రెడ్డి మామ ఆధ్వర్యంలో మరి ఈరోజు రాష్ట్ర కమిటీ, తర్వాత మండల కమిటీ, అలాగే గ్రామ కమిటీ, అంటే ఇవి ఎట్లా చేయాలా ఏమనేది ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్గా రాష్ట్ర కార్యదర్శి అయిన మరి ఆయనకు, అలాగే మన ఇన్ఛార్జ్ మక్బుల్ అన్న గారికి, పూల శ్రీనివాస అన్న గారికి, చాంబాష్ అన్న గారికి, అలాగే వేదిక మీద ఉన్న మన అబ్జర్వర్ సీనా కుక్కటి సీనన్న గారికి, అలాగే మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ మన మధుసూదన్ గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి జెడ్పీటీసీ కృష్ణానాయక్ గారికి, అలాగే మండల కన్వీనర్ మణికంఠ గారికి, వివిధ సర్పంచులకు, ఎంపీటీసీలకు, అలాగే మన రూరల్ మండలం నుంచి వచ్చేసిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ, మరి ఈరోజు ఈ కమిటీ విధి విధానం ఏమి అనే దానిపైన మనం ఇక్కడంతా ఈరోజు ఈరోజు చర్చించడం జరుగుతోంది. మరి అందులో భాగంగా ఈరోజు తలుపుల మండలం అయిపోయింది. మన నెక్స్ట్ ఇప్పుడు మన రూరల్కి వచ్చినారు. మనం మండల కమిటీ ఏ విధంగా ఉంటుందనేది ఇప్పుడు మన గ్రామం, మన పెద్దలు, మన అంతా ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ పెద్దలందరూ నిర్ణయిస్తారు. మరి తర్వాత మనం గ్రామంలోకి ఎట్లా వెళ్ళాలా, గ్రామంలో మనం అనుసంధానాల కమిటీలు ఎట్లా వేయాలా, అనుబంధాల కమిటీలు అనేది మళ్ళీ ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మరి ఇంకొకటి ఏమంటే ఇక్కడ మన వీరేపల్లిపేటలో మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తనే వాళ్ళు యాటలు కొడుతున్నారు పాపం, అక్కడ ఏదో ఎంటుకలు తీసే ప్రోగ్రామ్ ఉంది కాబట్టి అది మనసులో పెట్టుకొని కొద్దిగా త్వరగా ముగించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you.
ఈ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మండల కన్వీనర్ మణికంఠ నాయక్ గారికి, ఎంపీపీ అమరా గారికి, మండల అబ్జర్వర్ శ్రీనివాస నాయుడు గారికి, అలాగే ఆర్గనైజింగ్ సెక్రటరీ వజ్రభాస్కర్ రెడ్డి గారికి, స్టేట్ సెక్రటరీ పూల పూల శ్రీనివాసన్న గారికి, మాజీ ఎమ్మెల్యే చాంద్బాషా గారికి, అలాగే జెడ్పీటీసీలు, ఎంపీటీసీ, సర్పంచ్లు, అలాగే నాయకులకు, వైసీపీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. రచ్చబండ కార్యక్రమం చేయడం, దాంట్లో కూర్చొని అందరి కన్సెంట్ తీసుకొని ప్రతి ఒక్కరి సమ్మతంతో కమిటీలు అలాగే అనుబంధ విభాగాలు కూడా వేయడం, ఇదే దీని ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఇప్పటి వరకు కొన్ని పంచాయతీలు మేము రచ్చబండ చేయడం జరిగింది. నేను కానీ ఆ రచ్చబండ కార్యక్రమంలో హాజరైనాను. కాబట్టి ఏదైతే పెండింగ్ ఉన్నాయో అవి రచ్చబండ కార్యక్రమం చేసి త్వరగా త్వరగా అంటే మూడు నాలుగు రోజుల్లో అన్ని కమిటీలు ఇవ్వాలని కూడా మిమ్మల్ని అందరినీ, అలాగే మీ రూరల్ మండల కన్వీనర్ మణికంఠ నాయక్, ఎంపీపీ గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దాదాపు ఒక నెల నుంచి ప్రతిరోజు నేను ఫాలో అప్ చేస్తున్నాను. ఇప్పటి వరకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ మండలం నుంచి మాకు కమిటీలు వచ్చేయడం, అది కూడా డిజిటలైజేషన్ కూడా జరిగింది. కాబట్టి ఏదైతే పెండింగ్ ఉన్నాయో దయచేసి మీరందరూ మీ కన్వీనర్తో చర్చించి త్వరగా రచ్చబండ కార్యక్రమాన్ని ఒక గంట కేటాయిస్తే ఒక రచ్చబండ అంటే ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ పంచాయతీలో తీసుకుంటే మూడు రోజుల్లో రచ్చబండ కార్యక్రమం అయిపోతుంది. కమిటీలు వేసేస్తారు. రచ్చబండ కార్యక్రమంలోనే ఎవరైతే వస్తారో వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళ ఐడి ఐడి అంటే ఆధార్ కానీ ఫోటోగ్రాఫ్ కానీ తీసుకుని వస్తే ఇమ్మీడియట్ గా అక్కడే మేము ప్రొక్యూర్ చేసుకుంటాం. ఇక్కడ కన్వీనర్ గారికి మీరు అప్పచెప్తే కన్వీనర్ ఇక్కడ ఇస్తారు. మేము డిజిటలైజేషన్ చేసేసి హైకమాండ్ కూడా మేము తెలియజేస్తామని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ నేను తెలియజేస్తున్నాం. కాబట్టి మీరందరూ ఈ కమిటీల వల్ల ఏం లాభం ఉందనేది వజ్రభాస్కర్ రెడ్డి అన్న, పూల శ్రీనివాస్ రెడ్డి అన్న అందరూ చాలా చాంద్బాషా గారు అందరూ చెప్పినారు. కాబట్టి మీరందరూ దీని ప్రాముఖ్యతను గుర్తించి మీరు ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఈ కమిటీలు పూర్తి చేయాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్.
అదేవిధంగా రూరల్ పరిశీలకులు సీనన్న గారికి, మరియు జేసీఎస్ మాజీ కన్వీనర్ రాష్ట్ర నాయకులు మదన్న గారికి, వైస్ ప్రెసిడెంట్ ఆనందన్న గారికి, అదేవిధంగా జెడ్పీటీసీ కృష్ణా నాయక్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా ఈరోజు తలుపుల మండలానికి అబ్జర్వర్గా పరిశీలకునిగా నియమించబడినటువంటి మన అమర్నాథ్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అదేవిధంగా మన మండల అధ్యక్షుడు ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా జాగ్రత్తగా తీసుకొని క్వాలిటీ ఎంతైతే రావాలో నిజంగానే మండలానికి సంబంధించిన కార్యవర్గ సమావేశం అంటే ఇలానే ఉండాలి. జనం ముఖ్యం కాదు, మొత్తం లీడర్స్ ఎంత క్లియర్గా ఉందంటే అంత క్లియర్గా ఉంది. నిజంగానే మీకు అందరికీ కూడా రాష్ట్ర పార్టీ నుంచి అభినందనలు తెలియజేస్తున్నా. ఈ కార్య ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికీ, ఎందుకంటే మన పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో ముఖ్యమంత్రి కావాలన్నప్పుడు ఒక సిబిఐ ఎంక్వైరీ శంకర్రావు చేసిన చిన్న పేపర్కు పద్దెనిమిది నెలల లోపలేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. కుట్ర పని రెండు వేల పద్నాలుగు వరకు ఏకైక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలనే ఏకైక లక్ష్యంతో పార్టీ ఏర్పడింది. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీని నియంత శాడిస్టు, మైనార్టీలు మోసం చేస్తున్నాడు, ఉగ్రవాదాన్ని తిట్టి కాళ్ళు పట్టుకొని ముఖ్యమంత్రి. ఆ రోజు రెండున్నర పర్సెంట్ ఓట్లతో ఓడిపోయాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆయన కాకపోవడానికి ఎంత తెలిసినా ఆయన పులివెందుల ఎంపీ ఓట్లు ఎన్నైతే వచ్చినాయో అంతే మెజార్టీతో రాష్ట్ర వ్యాప్తంగా మనం ముఖ్యమంత్రి కోల్పోయాం. రెండు వేల పంతొమ్మిది వచ్చేందుకు సుదీర్ఘమైన పాదయాత్ర నూటికి నూరు శాతం ఈ రాష్ట్రంలో లేదా ఈ దేశంలో మొట్టమొదటిసారి యాభై ఒక్క పర్సెంట్ ఓట్లు నూట యాభై ఒక్క సీట్లు వచ్చి ముఖ్యమంత్రి కావడమే కాకుండా చరిత్రను సృష్టించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అందరం ఓట్లు వేయించాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రశాంత్ కిషోర్ అనే ఒక వ్యక్తి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేది గమనించి ఆయన వచ్చి ఏదో చేసినాడని వెళ్ళిపోయినాడు. ఆయన బీహార్లో బొక్కబోర్లు పడినాడు ఆయన పార్టీ పై. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ వచ్చి దాదాపు నలభై పర్సెంట్ మనం తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాలంటీర్లు పెట్టుకోవడం, లాస్ట్ మూమెంట్లో అనవసరమైన అబద్ధాలు చెప్పేసి కార్యకర్తకి ఇక్కడ ఉన్న ఎంపీటీసీకి, సర్పంచ్కు, ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి అక్కడ ఉన్న ముఖ్యమంత్రికి మధ్య గ్యాప్ ఏర్పడడం, పూర్తిగా కార్యకర్తలను నష్టపోవడం వల్ల మనం పార్టీకి సంబంధించిన విషయంలో రెండు వేల ఇరవై నాలుగులో మనం ఓడిపోవడం జరిగింది. ఇవన్నీ గమనించిన తర్వాత చంద్రబాబు నాయుడు ఒక మాట అన్నాడు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ చిట్ట చివరి కార్యకర్తకు మనం ఏదైనా మంచి జరిగినా కూడా పాముకు పాలు పోసినట్లే. దీంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేశారు, నూటికి నూరు శాతం కార్యకర్తలు కాపాడుకోవాలి, కార్యకర్తలు కాపాడుకోవడానికి టూ ఓ పాలనలో నేను ముఖ్యమంత్రి కావాలని ఏకైక లక్ష్యంతో ఈ కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ కమిటీలలో భాగంగానే ఈరోజు ఈ నిర్మాణం, పార్టీ నిర్మాణం మీ అందరికీ కూడా చాలా సింపుల్గా చెబుతున్నా. మండల అనుబంధ విభాగాలు ఇరవై రెండు ఉన్నాయి. ప్రతి గ్రామానికి కూడా ప్రతి అనుబంధ విభాగం నుంచి ఒకరిని ఇస్తే ఇరవై రెండు మందిని ఇస్తాం. అదేవిధంగా గ్రామ కమిటీకి సంబంధించి పదహైదు మందిని వేయాలి.
बात करते हैं।
ఈ పదహైదు మందిలో గ్రామ అధ్యక్షుడిని పద్నాలుగు మంది కమిటీ మెంబర్లు ఎన్నుకోవాలి.
అదేవిధంగా ఏడు అనుబంధ విభాగాలు ఉన్నాయి. రైతు విభాగం, మహిళా విభాగం, యువజన విభాగం, సోషల్ మీడియా, విద్యార్థి, ఎస్సీ, బీసీ. దీంతో పాటు మన నియోజకవర్గానికి వచ్చారు మైనార్టీలు ఎక్కువ ఉన్నారు, ఎస్టీలు ఎక్కువ ఉన్నారు. దాదాపు తొమ్మిది కమిటీలు ప్రతి గ్రామానికి. దాదాపు ఒక ఎనభై మంది కమిటీల సభ్యులు, ఒక ఇరవై రెండు మంది మనకు దాదాపు మండల అనుబంధ విభాగానికి సంబంధించిన సభ్యులు, పదహైదు మంది గ్రామ కమిటీ సభ్యులు, అంటే నూట ఇరవై మందితో మనం కమిటీ. ఈ కమిటీ వేసేటప్పుడు మీరంతా అనుకుంటున్నారు ఏంది బా నూట ఇరవై మంది అని. దీనికి సింపుల్గా ఒక మార్గం చూద్దాం. రాష్ట్ర పార్టీ నుంచి కూడా మీరంతా ఆలోచన చేయాల్సింది ఒకటే. ఉదాహరణకు తక్కువ ఓట్లు, ఉదాహరణకు ఈ ఓట్లు ఉన్నటువంటి